జిల్లా నేను ఆత్మకూరు డీఎస్పీని. ఇక్కడ శ్రీశైలం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇప్పుడు మన మీడియా సోదరులతో ప్రెస్ మీట్ పెట్టినాము. ఈరోజు మధ్యాహ్నము ఆ, మన శ్రీశైలం పుణ్యక్షేత్రం నందు ఆ, తుపా తుపాకుల రౌండ్స్ కొన్ని దొరికినట్లు సోషల్ మీడియాలో అంతా హల్చల్ అయింది. దీనిపైన ఇమీడియట్గా మా సంబంధించిన అధికారులు మాకు ఇమీడియట్గా శ్రీశైలం వెళ్ళి మొత్తం వెరిఫై చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్తే, నేను మా రూరల్ సిఐ గారు సురేష్ కుమార్ రెడ్డి గారు, సిఐ చంద్రబాబు గారు, టూ టౌన్ సిఐ, మా ఆర్ఐ మంజునాథ్ గారు మరియు మా సిబ్బంది అందరం కలిసి మన కమాండ్ కంట్రోల్లో కూర్చొని సీసీ ఫుటేజ్ అంతా వెరిఫై చేసి అన్నీ చేస్తే లాస్ట్కి మా డిపార్ట్మెంట్ ఆమినేషన్ ఇవి. ఇక్కడ ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ అంటే ఈయన నైన్టీన్ ఎయిటీ త్రీలో ఏపీఎస్పీలో జాయిన్ అయినాడు, ఎల్లప్ప అని, ఆ, ఉప్పర ఎర్రగడ్డ ఉల్లప్ప, ఆ, ఎల్లప్ప ఇతని పేరు. ఇతను ఎయిటీ త్రీలో ఏపీఎస్పీలో జాయిన్ అయ్యి మళ్ళీ ఏఆర్లో వచ్చి టూ థౌజండ్ ఫైవ్కి వచ్చినాడు. ఆ తర్వాత ఇతను టూ మంత్స్ నుంచి ఇక్కడే గార్డ్ డ్యూటీ చేస్తున్నాడు. మా డిపార్ట్మెంట్ ఆమినేషన్ అన్ని ఆయన ఒక దీంట్లో పెట్టుకొని పెట్టేది మర్చిపోయినాడు. పెట్టేది మర్చిపోతే తర్వాత బయటపడిన తర్వాత ఆయనకి అర్థమైంది దీని మన ఆమినేషన్ అని తెలిసి కూడా భయపడిపోయి సైలెంట్ అయిపోయినాడు, ఎవరికి ఏం చెప్పకుండా. దీనిపైన మేమంతా సీసీ ఫుటేజ్ అన్ని వెరిఫై చేస్తే నీట్గా మా హెడ్ కానిస్టేబుల్ ఒక కవర్లో తీసుకుని పోతా ఉండేది అంతా నీట్గా కనబడుతూ ఉంది. ఆ, మళ్ళీ ఆయన పెట్టేది మర్చిపోయింది, ఎందుకు చెప్పలేకపోయినాడో కొంచెం టెన్షన్లో ఉన్నాడు. ఇతను సెవెన్ డేస్లో రిటైర్డ్ అవుతున్నాడు, ఈ మంత్ ఎండింగ్ రిటైర్డ్ అవుతాడు ఇతను, సర్వీస్ కంప్లీట్ అయిపోయి. కాబట్టి మనం పూర్తిగా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ పూర్తిగా చేసి దీని అతనిపైన చర్య తీసుకునేదానికి మా అధికారులకు రిపోర్ట్ సబ్మిట్ చేస్తాము. ఇది ఎటువంటి వేరే వాళ్ళకి సంబంధం కాని తూటాలు, అంటే మా డిపార్ట్మెంట్ సంబంధించినవే. వేరే చాలామంది రకరకాలుగా అనుమానం పడుతున్నారు, ఈ నక్సలైట్ కానీ ఎవరికి ఏం సంబంధం లేదు, ఇది పక్కా మా డిపార్ట్మెంట్స్ తూటాలు ఇవి. కాబట్టి ఉన్న విషయం మీకు మీడియా సోదరులందరికీ తెలియపరుస్తున్నాం. ఆ గుడ్డ అనేది ఆయన కవర్లో, ఆయన కొంచెం దైవభక్తి ఉంది, కొన్ని జాతకాలు గీతకాలు అన్నీ ఏదో బుక్స్ అన్ని పెట్టుకుంటాడు. ఆ బుక్స్ అన్ని చదువుకుంటే ఆయన ఎప్పుడు ఆమినేషన్ కానీ అది ఎందుకు కన్ఫ్యూజ్ అయినాడో అర్థం కాలేదు. దానిపైన మొత్తం వెరిఫై చేస్తాం. వెరిఫై చేసిన తర్వాత మళ్ళీ మీకు పూర్తి వివరాలు మళ్ళీ చెప్తాం అందరికీ. ఎందుకంటే భయపెట్టడం బాగుండదు. ప్రజ భక్తులు కూడా ఇక్కడ వచ్చే భక్తులు కూడా, స్వామి సన్నిధిలో వచ్చే భక్తులు కూడా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. పోలీస్ డిపార్ట్మెంటు ప్రాపర్గా అన్ని సెక్యూరిటీ, అన్ని బందోబస్తు డ్యూటీ అన్ని పెట్టుకుని ఉన్నాము. కాకపోతే ఇది ఒక చిన్న బ్యాడ్ మెసేజ్ ఇది అంతే. ఏఆర్ ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ ఉన్నాడు, ఇక్కడ గార్డ్ డ్యూటీకి వచ్చినాడు, టూ మంత్స్ నుంచి ఇక్కడ ఉన్నారు.
ఇక్కడ మన
జస్ట్ అది చెప్పుకునే మళ్ళీ వెంటనే ఆయన చెప్పింటే ఈ సమస్య ఉండదు. ఆయన భయపడి దానికి ఏం చెప్పుకోలేక సైలెంట్ ఉన్నాడు. ఆ సైలెంటే మాకు ఇంత ప్రాబ్లం తెచ్చింది. ఆయన వెపన్స్ ఉన్నాయి, ఆమినేషన్స్ ఉన్నాయి, అంటే వెపన్స్ సంబంధించిన ఆమినేషన్స్ ఉన్నాయి. ఆమినేషన్ అన్ని మూడు నాలుగు రకాల వెపన్స్ సంబంధించిన ఆమినేషన్ పెట్టుకో ఉన్నాడు. అవి అట్లే మర్చిపోయినాడు. అది weapon point three not three weapon, three not three అంటే రౌండ్స్ రౌండ్స్ సారీ రౌండ్స్ అంటే ఎస్ఎల్ఆర్ సంబంధించిన rounds, three not three weapon సంబంధించిన రౌండ్స్, పిస్టల్ సంబంధించిన రౌండ్స్.
అది మా డిపార్ట్మెంట్ సంబంధించిందే ఆమ్నేషను. ఆయన క్యా ఆయన భయపడిపోయి క్యారీ తీసుకుని భోజనానికి పోతున్నాడు వాసవి ఛత్రం దగ్గర. ఆ భోజనం పెట్టేటప్పుడు ఈయన మర్చిపోయినాడు. మళ్ళీ ఫోన్ వస్తానే ఫోన్లో మాట్లాడుతూ ఆ కవర్ పెట్టేసినాడు, మర్చిపోయినాడు. మళ్ళీ అది బయటపడిన తర్వాత ఆ మాట చెప్పుకునేదానికి ఆయన ముందుకు సాహసం చేయలేకపోయినాడు. అది లో ఉన్నాడు ప్రజెంట్
ఎస్కేడి ఎస్కేడి గేట్ దగ్గర.
మన టెంపుల్కి.
సో అతని పైన కూడా.
తప్పు ఉంటే తప్పకుండా అది ప్రొసీజర్ ఫాలో అవుతాం, లీగల్ ప్రొసీజర్ ఫాలో అవుతాం. అది అంటే ఫస్ట్ ఎంక్వైరీ చేయాలి కదా, డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేసి ఏమనేది అంతా వెరిఫై చేసిన తర్వాత ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం మనం ముందుకు పోతాం. ఉన్నాడు, డ్యూటీలో ఉన్నాడు, అట్లా పో పోయేది ఏం లేదు. అంటే నేను ఎందుకు ఈ మీడియా మిత్రులు చెప్తున్నా అంటే మీ ద్వారా వేరే విధంగా మెసేజ్ పోకూడదు. ఇది పుణ్యక్షేత్రం, ఇది మన చాలా గౌరవమైన ప్రదేశం, ఇది చాలామంది వేలల్లో వస్తారు ఇక్కడ భక్తులు. వాళ్ళు ఎవరు కూడా కన్ఫ్యూజ్ కాకూడదని నేను ఇప్పుడు ఇమ్మీడియట్గా మీకు మీడియా సోదరుల ద్వారా మేము తెలియపరుస్తున్నాం. అది ఎందుకంటే రకరకాలు మాట్లాడుకోకూడదని అది వెరిఫై చేసేది అనమాట. ఎక్కడ నెగ్లెక్ట్ ఎక్కడ ఉంది అనేది అంతా ఆ నెగ్లిజెన్స్ పైన అంతా వెరిఫై చేసి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం. అప్పుడు కూడా మళ్ళీ మీకు మీడియా సోదరులకు తెలియదు.